చేత దేని చేత ఈశ్వరుడు ఆ శక్తిని ఇస్తాడో కూడా తెలుసా ఆ ఇంట ఎప్పుడో ఎవరో ఒక మహాత్ముడు కాళ్ళు కడుక్కున్నాడు దానికి ఇస్తాడు ఆ శక్తి కాళ్ళు కడగరా అన్న మాట అర్థం ఏంటో తెలుసా అందుకే ఒక మాట అడుగుతారు మీ ఇంట పెద్దలు ఎవరైనా కాళ్ళు కడిగారా అంటారు పెద్దలు కాళ్ళు కడుగుతా అన్న మాటకు అర్థం ఏంటంటే బురదంటుకుందని కడుక్కోవడం కాదు అన్నం తింటే వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తే వాళ్ళ ఇంట్లో కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోతారు అసలు ఎప్పుడు భోజనం చేసినా కాళ్ళు కడుక్కోవాలి కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయారనుకోండి అలా తనని నమ్ముకున్నటువంటి పరమ తమడు ఒకడు ఇంటికి వచ్చి ఏదైనా తిని కాళ్ళు కడుక్కుని వెళుతున్నాడు అనుకోండి సింహాసనంలో ఉన్న పరమాత్మ పరవశించిపోతాట వాడు కోరుకున్న వాడు కాడురా వాడికి నేనున్నాను వాడేం లేక కోరుకుని ఇళ్ళు తిరిగేవాడు కాడు వాడు ఏదో నా కార్యం మీద వచ్చాడు నా కార్యం మీద వచ్చిన వాడికి అన్నం పెట్టావు వాడి కడుపు నిండింది వాడు ఎంత సంతోషించాడో వాడు నీ ఇంట కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు వాడు కాళ్ళు కడుక్కుని వాడు బ్రేవు అని తేలిస్తే రామాయణంలో చెప్తారు వాడు బ్రేవు అని తేలిస్తే దేవతలందరూ కూడా పరిపుష్టి కలగాలి ఇంటికన ఆశీర్వచనం చేస్తారు వాడి కడుపు నిండింది అందుకు భాగవతంలో నందుడు అంటాడు ఊరకలారు మహాత్ములు రథముల ఇంగ కడకు వచ్చుటెల్లం కారణము మంగళములకు మీ వచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటారు పూర్ణ పుష్కళ ఈ రెండు అయ్యప్ప స్వామి యొక్క భార్యలు వైదికంగా ఆయన బలిట బ్రహ్మచారి కానీ వైదికమైన పూజ ఎంతో ఆయన పూర్ణ సమేత అయ్యప్ప స్వామి పరబ్రహ్మణి పూర్ణము అంటే నిండి ఉన్నది తరగలేదా మరి ఇతరులకు పెడితే తరగదా తరగవలసిన అవసరం లేదు ఈశ్వరుడు పూర్తి చేసేస్తూ ఉంటాడు ఇచ్చేస్తూ ఉంటాడు డొక్కా సీతమ్మ గారిని తూర్పుగోదావరి జిల్లాలో మహాతల్లి అందరికీ అమ్మం పెట్టేది నిరతాన్నదాత ఒకప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నం తినడానికి కూడా లేకుండా అయిపోయింది ఆవిడికి ఒంటి మీద ఇంక ఒక కంటే ఒక్కటే మిగిలిందంతే ఓ రోజున బ్రాహ్మణుడు వచ్చాడు బ్రహ్మచారి ఎక్కడి నుంచో సీతమ్మ ఆటలు ఇస్తుంది అన్నం పెట్టమ్మా అన్నాడు ఆవిడ విస్తరి వేసి అన్నీ వడ్డించి అయ్యా ప్రారంభించండి ఆయన అన్నాడు మాకు అవ్వలేదు ఇన్నాళ్లకు సంబంధం వచ్చింది పెళ్లి వారు బంగారు ఆభరణం పెడితేనే పిల్లని ఇస్తా ఉంటున్నారు సీతమ్మ ఏదైనా బంగారం ఆభరణం ఇస్తే అన్నం తింటే అలాగే లేచిపోతాను ఆవిడ భక్తవంక చూసి కంటే ఇలా ఎత్తి చూపించింది ఇచ్చేస్తాను ఆయన పక్కన పిలిచి అన్నాడు ఎంత బంగారం ఉండేది నీ ఒంటి మీద అంతా విడిపోయింది ఇప్పుడు ఉన్నదొక్క కంటే అది కూడా ఇస్తానంటున్నావు ధూర్త బ్రాహ్మణుడు పెళ్లికి లేదు ఇస్తావా ఇవ్వవా అంటున్నాడు ఇవ్వనను ఏమవుతుందో అన్నాడు వద్దు విష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యం నమ విష్ణుస్వరూపంగా అన్నం పెడుతున్నాను బ్రాహ్మణుడని కాదు అందుకని ఇచ్చేస్తాను కంటే నీ ఇష్టం ఇచ్చేయాలనే ఆమె కంటి ఆయనకి ఇచ్చేసింది ఆయన అరిటాకు కింద పెట్టి ఆ ఔపోసం బట్టి భోజనం పూర్తి చేసి ఉత్తరా పోషణం బట్టి లేచి వెళ్ళిపోయాడు ఆయన ఇలా బయటికి వెళ్ళాడు ఆవిడ విస్తరెత్తింది భోజనం పెట్టడం ఎంత గొప్పో విస్తరెత్తడం అంత గొప్ప బాగా గుర్తుపెట్టుకోండి భోజనం పెట్టడం కన్నా విస్తరెత్తడమే గొప్ప ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో భోజనం పెట్టి పని పిల్లలు పిలుస్తారు విస్తరలు తీసేయమని ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది ఎవరు తీస్తారు అంటే యజమాని తీస్తారు నేను ఈ విషయం గొప్పకి చెప్పుకుంటున్నాను అనుకోకండి నా ఇంట నేను ఎప్పుడైనా ఎవరికైనా పరమాత్మ నాకు దేవతార్చన చేసే శక్తినిస్తే వాళ్ళ విస్తరణలు నేనే ఎత్తుతాను ఎందుకనంటే అది గొప్ప కోసం కాదు అందరూ భోజనం చేసి లేచి వెళ్ళిపోతే రామకృష్ణ పరమహంస తన గడ్డంతో విస్తరణ తీసేశాక గడ్డంతో తుడిచేవారు ఎందుకంటే చేత్తో తుడవచ్చు కదా అంటే ఆయన అనేవారు పరదేవత ఇన్ని చేతులతో అన్నం తింది మా అమ్మ అన్నం తిన్నప్పుడు పడ్డ ఇంగిని మితులు చేత్తో తుడవన మెత్తటి గడ్డంతో తుడుస్తానని తుడిచేవారు విష్ణు ఆ రోజు రాత్రి శ్రీ మహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చారు సీతమ్మ నీ చేతి అన్నం తిందామనుకున్నాను చిన్న పరీక్ష పెట్టి తిన్నాను అందరికీ అన్నం పెట్టే నారాయణమూర్తికి అన్నం పెట్టావు సీతమ్మ ఇవ్వాలా నీ జన్మ ధన్యం మీ ఇంట లేకపోవడం అన్నది ఉండదు మీ ఆయన బెంగ పెట్టుకున్నాడు ఐశ్వర్యం అంతా అయిపోయిందని అక్కర్లేదు లే ఎంత పెట్టారో అంతా మీకు దొరుకుతుంది అన్నాడు మీ ఇంట అన్నదానానికి లోల్లేనంత దొరుకుతుంది బెంగ పెట్టుకోకన్నాడు ఆ రోజు సాయంకాలం ఎప్పుడు దున్నే పొలమే యాభై ఏళ్ళ నుంచి దొరుకుతున్నాడు ఆయన వెళ్లి గుణపం ఏదో తవ్వుతున్నాడు కంగు శబ్దం వచ్చింది చీకటి పడుతోంది బిందె పైకి తీసి ఏలుక్రై బింది వాసిని కట్టుందని ఇంటికి తెచ్చి గొడ్డ విప్పి వంపారు బంగారు కడికలు పట్టాయి వచ్చి దాంతో అన్నదానం అలా చేస్తూనే ఉన్నారు వాళ్ళు కాబట్టి పూర్ణ అంటే తరిగిపోవడం అన్నది ఉండదు ఎప్పుడూ ఆ నిండుతనం అలాగే ఉండదు అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక్కొక్క మహాత్ముడికి పెట్టినటువంటి అన్నం ఎవడో పరమేశ్వరుడు ఏదైనా గొప్ప అభ్యున్నతిని కల్పించాలి అంటే నూరు యజ్ఞములు చేస్తే కూడా రానంత ఫలితాన్ని కట్టపెట్టాలి అనుకుంటే ఎవరో ఒక పరమభక్తి తత్పరుడైనటువంటి వాణ్ణి ఇంటికి అతిథిగా పంపిస్తాడు ఏదో తినడానికి వస్తాడు ఆయన ఆయన తిని తృప్తి పొంది త్రేయించి కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోయాడా నన్ను నమ్ముకున్న వాడికి ఇంత అన్నం పెట్టావురా అని ఈశ్వరుడు వాడికి ఎనలేని సుఖాలు ఇచ్చేస్తాడు కాబట్టి తొమ్మిది మూడుల తోరమును కట్టుకుంది ఆడది అంటే దానికి అర్థం ఏంటంటే ఆమె పూర్ణత్వం